Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు శుభవార్త. కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల, రికవరీ పూర్తయిన వారికి వడ్డీతో సహా చెల్లింపు, హైకోర్టు ఉత్తర్వుల జారీ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకు శుభవార్త, హైకోర్టు కీలక ఉత్తర్వుల జారీ. పెన్షనర్లకు శుభవార్త చెబుతూ నిన్నటి రోజున అనగా ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ హైకోర్టు డివిజనల్ బెంచ్ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో హైకోర్టు సివిపి పునరుద్ధరణ ఉత్తర్వులకు సంబంధించి పింఛన్దారులకు శుభవార్త అందించింది. పదిహేను సంవత్సరాల పాటు C V P commutation value of pension మొత్తాన్ని రీకవరీ చేయడాన్ని ఆపివేయటంలో న్యాయ పోరాటం ప్రారంభించిన నూట డెబ్బై ఐదు మంది పెన్షనర్లను గౌరవ తెలంగాణ హైకోర్టు ధర్మాసనం ఆ తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు సివిపి మొత్తాన్ని పింఛన్దారుల యొక్క పెన్షన్ నుండి రీకవరీని నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఒకవేళ పెన్షనర్లు గనక పదిహేను సంవత్సరాలు దాటి ఈ యొక్క సివిపిని గనక రీకవరీ చేస్తూ ఉన్నట్లయితే అటువంటి వారికి వడ్డీతో సహా చెల్లించాలని సూచనప్రాయంగా ఆదేశాలు జారీ చేసింది. దీనివల్ల దాదాపు మూడు నుంచి ఏడు లక్షల వరకు ప్రతి పెన్షనర్కైతే ప్రయోజనం చేకూరుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆ ఉత్తర్వులను కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం మిత్రులారా. ఇక ఈ విషయంలో ఆ యొక్క పిటిషనర్ తరపున ఉన్నటువంటి అఫిడవిట్ కాపీ, గణన పట్టికలు, అదేవిధంగా సంబంధిత హైకోర్టుల మధ్యంతర ఉత్తర్వులు మొదలైన వాటిపై సివిపిని నిలిపివేయడంపై పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పంజాబ్, హర్యానా, యూపీ, కేరళ, న్యూఢిల్లీ మొదలగు రాష్ట్రాల పెన్షన్ల మాదిరిగానే ఈ ఉత్తర్వులైతే పొందడం జరిగింది. Excise deputy commercial tax officers, C T Os, A S Os, M E Os, degree మరియు జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్సు, బ్యాంక్ మేనేజర్సు మొదలైన వారు కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో మరియు ఈరోజు వారు ఇతర రాష్ట్ర పెన్షన్ల మాదిరిగానే ఉత్తర్వులను అయితే పొందడం జరిగింది. ఇదే విధంగా మన రాష్ట్రంలో కూడా పెద్ద సంఖ్యలో అర్హులైన పింఛన్దారులు ఉన్నారని, వీరి విషయంతో వడ్డీతో కూడిన సూత్రప్రాయమైన సివిపి మొత్తాన్ని రీకవరీ చేసే వ్యవధి ఇప్పటికే ముగిసిందని, వారి సివిపి మొత్తం రీకవరీని నిలిపివేయడంపై ఇలాంటి మధ్యంతర ఉత్తర్వుల ప్రయోజనాన్ని పొందడానికి వారు కూడా గౌరవ హైకోర్టును ఆశ్రయిస్తే ఫలితాలు ఉండవచ్చని పెన్షనర్లు, పెన్షనర్ల సంఘాల నాయకులను అయితే కోరుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.